పల్లవి అవనితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు మారువేషంలో వస్తే నిన్నెవరూ కనిపెట్టలేరని అనుకుంటున్నావా? ఏంటి ఇలా తిరుగు ఒక్కసారి అని చెప్పి అవనిని ముందుకు తన నోటికి ఉన్న మాస్క్ని అయితే తీసేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అవని కూడా అది చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్నది అవనియే అని తెలిసి అక్కడ ఉన్న కమల్, అక్షయ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అది చూసి పార్వతి అయితే షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది, అసలు నీకు సిగ్గు లేదా? ఇంట్లో నుండి పంపించేసినా సరే సిగ్గు లేకుండా నువ్వు మళ్ళీ ఈ ఇంటికి మారువేషంలో వచ్చావు, అసలు నీకు సిగ్గు అనేది లేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అవని ఇలా అంటూ ఉంటుంది, ఏ రక్తం పంచుకొని పుట్టకుండా తనతో మీకు సంబంధం లేకుండా మీ కొడుకును మీరు ఇంతలా ప్రేమిస్తున్నారు కదా, నా రక్త సంబంధం అయ్యి ఉండి నా బిడ్డని నేను ప్రేమించడానికి తప్పేముంది? నా బిడ్డ కోసం నేను మారువేషంలోనే కాదు ఇంకే వేషంలోనైనా వస్తాను. నా బిడ్డ కోసం నేను ఏదైనా చేస్తాను. నా బిడ్డ కోసం నేను మారువేషం కాదు కదా, నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నా బిడ్డ కోసం నేను వచ్చినందుకు నేనేం తప్పు చేయలేదు, నేను కరెక్టే చేశాను. నా బిడ్డ కోసం నేను వస్తాను, వెళ్తాను. అది అడగడానికి మీరే కాదు ఆ దేవుడు కూడా నన్ను ఆపలేరు, నన్ను అడ్డుకోలేరు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న పార్వతి, పల్లవి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అవని మాటలు విని అక్షయ్, కమల్ వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నేను ఇదంతా చేసింది ఆరాధ్య కోసమే, ఆరాధ్య కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అసలు నన్ను చంపడానికే వెనకాడలేదు నువ్వు, అలాంటిది మళ్ళీ ఎందుకు వచ్చావు, నువ్వు మళ్ళీ నన్ను చంపడానికే కదా ఇక్కడికి వచ్చావని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే మీకు ముందు ముందు నిజాలు తెలుస్తాయి అత్తయ్య, తెలిసినప్పుడు మీరు నన్ను ఇంతలా బాధ పెట్టారని మీరే బాధపడతారు అని చెప్పి అంటుంది. దాంతో పార్వతి అయితే మౌనంగా అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.